నమస్తే అండి, నేను రజా. thalliki vandanam డబ్బులు నా తల్లి అకౌంట్కి వేయకండి, తండ్రి అకౌంట్కి మాత్రం వేయండి అని చెప్పేసి ఇద్దరు బాలికలు 9, 10 చదువుతున్నటువంటి 9వ తరగతి 10వ తరగతి చదువుతున్నటువంటి ఇద్దరు ఆడపిల్లలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. అది పరిస్థితి. అంటే సమాజంలో పరిస్థితులు ఎలా మారుతున్నాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. తండ్రి ఎంతో కష్టపడుతున్నప్పటికీ తల్లి విడిచిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళని అలా గాలికి వదిలేసి, ఆ పిల్లల్ని ఆ విధంగా వదిలేసి ఆ తల్లి వెళ్ళిపోతే ఆ తండ్రి ఇప్పటికీ కూడా ఆ పిల్లల్ని సాగుతూ ఉంటే కేవలం thalliki vandanam డబ్బులు అనేవి తల్లి అకౌంట్కి మాత్రమే పడుతున్నాయని చెప్పేసి ఆ తల్లిని ఎన్నిసార్లు అడిగినా సరే తిరిగి ఇవ్వకపోగా పైపెచ్చు వాళ్ళకి సరైన సమాధానం చెప్పకుండా ఉన్న నేపథ్యంలో ఏకంగా ఏం చేసినారంటే ఆ thalliki vandanam డబ్బులు మా తండ్రి అకౌంట్కి ఏమని చెప్పేసి ఇద్దరు పిల్లలు వచ్చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారన్నమాట. బొబ్బిల్లంకకు చెందినటువంటి చిత్రపు సంధ్యన, సునయన అక్క చెల్లెళ్ళు అదే గ్రామంలోని ఉన్నత పాఠశాలలో 10వ తరగతి 9వ తరగతి చదువుతున్నారు. మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో thalliki vandanam నాన్నకు ఇవ్వాలని ఎంపీడీఓకు అర్జీ ఇచ్చారు. అక్కడ విద్యార్థుల తండ్రి చిత్రపు అబ్బులు, ఇతని పేరు వచ్చేసి చిత్రపు అబ్బులు, అతనికి అదేవిధంగా వారి తల్లి ఎవరైతే ఈ పిల్లల తల్లి ఉన్నారో ఆమెకి, ఆ తండ్రికి తల్లికి మధ్య కొన్ని గొడవల కారణాలతో ఇద్దరు కూడా విడిపోయి ఉంటున్నారు. కాలు పని చేయకపోయినప్పటికీ కూడా నాన్న ఉపాధి పనులకు వెళ్ళి మా ఇద్దరిని చదివిస్తూ ఉన్నారు. గత 5 ఏళ్ల నుంచి అమ్మఒడి తల్లి వందనం నగదు ఏవైతే ఉన్నాయో, మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాని పేరు వచ్చేసి అమ్మఒడి అనమాట. కేవలం ఒక ఇంట్లో ఎంతమంది చదువుకున్నా ఒక పిల్లకి మాత్రమే ఇచ్చేవాళ్ళు 13,000 రూపాయలు. అవి వచ్చేసి అమ్మ అకౌంట్కి పడేయి. అదేవిధంగా ఇప్పుడు thalliki vandanam డబ్బులు కూడా అమ్మ ఖాతాలోనే పడుతున్నాయి. అమ్మ ఆ డబ్బులన్నింటినీ కూడా తీసుకుంటున్నారు. ప్రభుత్వ బడిలో మధ్యాహ్న భోజనం, అదేవిధంగా పాఠ్య పుస్తకాలు, దుస్తులు అవన్నీ కూడా ఇవ్వడం వల్ల మేము ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్నాం. వర్షం వస్తే నీరు కారిపోయే పాకలో ఉంటూ చదువుకోవడం జరుగుతుంది. thalliki vandanam డబ్బులు ఇస్తే మా అవసరాలు తీర్చుకుంటామని వేడుకున్నప్పటికీ కూడా మా అమ్మ మాట వినడం లేదు. తల్లి పేరున ఉన్నటువంటి ఖాతా నిలిపివేసి మమ్మల్ని కంటికి రెప్పలా చూస్తున్నటువంటి నాన్న పేరున పథకం వర్తింపజేయండి. అదేవిధంగా పీజీఆర్ఎస్తో పాటు సీతానగరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు వినతి పత్రం ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో ఎంపీడీఓకి అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు వినతి పత్రాలు ఇచ్చినారు. అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. సో వాళ్ళ కుటుంబ గొడవ కాబట్టి మనం రోడ్డుకి ఎక్కి మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ అది పరిస్థితి. ఇద్దరు ఆడపిల్లలు అయ్యుండి ఆ తండ్రి ఒక కాలు పని చేయకపోయినప్పటికీ కూడా పిల్లల్ని సాగుతా ముందుకెళ్తా ఉంటే ఆ తల్లి కఠిన హృదయం ఎంత దారుణంగా ఉందంటే, నారా లోకేష్ గారు ఈ విషయంలో ఒక చొరవ తీసుకొని అడిగేస్తే బాగుంటుంది, ఒక ముందడుగు. ఎందుకంటే ఆ తల్లి ఏ అకౌంట్లో పడడం వల్ల పెద్ద ఉపయోగం ఏముంది? ఆమె తినేస్తుంది కదా, ఆమె తీసేసుకుంటుంది కదా. వీళ్ళు ఉండటానికి సరిగ్గా నిలువ నీడలేదు, ఈ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఆ తండ్రికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వీళ్ళిద్దరూ 9వ తరగతి 10వ తరగతి చదువుతున్నారు పిల్లలు. కాబట్టి ఆ మార్పు చేస్తే బాగుంటుంది.